Welcome to Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. కేరళలో శబరిమల శ్రీ అయ్యప్ప స్వామి ఆలయంలో మళ్ళీ మహిళల ప్రవేశం అంశం దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తోంది. ఒక్కో హిందూ ఆలయానికి ఒక్కొక్క ఆచారం, సాంప్రదాయం అనేవి ఉంటాయి. శతాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి ఈ విశ్వాసాల మీదే వివాదాలు, వాదోపవాదాలు నడవడం భక్తుల్లో ప్రశ్నలను రేకెత్తిస్తోంది. ఇప్పటికే తిరుమల లడ్డూకు సంబంధించి గగ్గోలు పెడుతున్నాం. అట్ the same time కోర్టుల్లో లక్షలాది కేసులు, కోర్టుల్లో కోట్లాది కేసులు పెండింగ్లో ఉండగా మళ్ళీ ఎప్పుడో ముగిసిపోయినటువంటి ఆధ్యాత్మిక అంశం అయ్యప్ప స్వామి ఆలయం మీద ఎందుకు ఇంత ప్రాధాన్యత, మళ్ళీ మహిళలకి ప్రవేశం అన్నటువంటి పాయింట్ మీద ఎందుకు సుప్రీంకోర్టు సైతం విచారణ కొనసాగిస్తామని చెప్తోంది? ఈ వివాదానికి 1991లో కేరళ హైకోర్టులో 10 నుంచి 50 ఏళ్ల మధ్య వయస్సున్నటువంటి మహిళల ప్రవేశం మీద ఉన్న నిషేధాన్ని చట్టబద్ధం చేసింది. అయితే 2006లో యంగ్ లాయర్స్ అసోసియేషన్ దీన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ ఏకంగా ఇది రాజ్యాంగ విరుద్ధం, ఎవరైనా సరే ఆలయంలోకి వెళ్ళొచ్చు అంటూ వాళ్ళు వాదించారు. 2018 సెప్టెంబర్లో మొత్తం అన్ని వయస్సుల మహిళలకి ప్రవేశం కల్పిస్తూ సర్వోన్నత న్యాయస్థానం తీర్పునిచ్చేసింది. ఈ తీర్పు భక్తుల్లో ఎంతటి భావోద్వేగాలకి, ఉద్రిక్తతలకి దారితీసింది అనేది మనందరం చూసాం. అయ్యప్ప స్వామి ఆరాధన, నైష్ఠిక బ్రహ్మచర్యం, ఆ భావన, ఆలయ ఆచారాలు, శతాబ్దాల నుంచి ఉన్నటువంటి ఆలయ ఆచారాల నేపథ్యం, ఈ అంశాలన్నీ మరి సరైనటువంటి ప్రాధాన్యత పొందాయా అన్న ప్రశ్నలు ఆ రోజు నుంచి వ్యక్తం అవుతూనే ఉన్నాయి. వ్యక్తిగత విశ్వాసాలు, మత సాంప్రదాయాల పరిధిలోకి అసలు న్యాయ వ్యవస్థ ఎంతవరకు ప్రవేశించాలి అన్న దాని మీద కూడా చర్చ బాగా నడిచింది. మరి ఇతర మతాల ఆచారాల విషయంలో ఇదే విధమైనటువంటి జోక్యం ఉంటుందా అన్న ప్రశ్నలు కూడా ఆ రోజు న్యాయ వ్యవస్థకు ఎదురయ్యాయి. భక్తుల ఆందోళనలు, రివ్యూ పిటిషన్ల నేపథ్యంలో ఈ అంశం విస్తృత రాజ్యాంగ ధర్మాసనానికి కూడా వెళ్ళింది. రాజ్యాంగంలోని ఆర్టికల్స్ 25, 26 మత స్వేచ్ఛ, ఆచారాల హక్కులు ఒకవైపు నిలిస్తే సమానత్వం, వివక్ష నిరోధం మరోవైపు నిలుస్తున్నాయి. మరి చట్టం, విశ్వాసం, సాంప్రదాయం ఈ మూడింటి మధ్య సమతౌల్యం ఎలా సాధించాలి అనేదే ఈ కేసులో అసలు సవాలు. చివరికి మరి ఈ వివాదం ఒక ఆలయానికే పరిమితమైందా అంటే లేదు. ఇది దేశంలో మత స్వేచ్ఛ, సాంప్రదాయాల పరిరక్షణ, రాజ్యాంగ విలువల మధ్య సున్నితమైన సంబంధాన్ని ఇది ప్రతిబింబిస్తోంది. భక్తి భావనలను గౌరవిస్తూ చట్ట పరిమితులను కాపాడుతూ ముందుకు వెళ్లే మార్గమే సమాజానికి, వ్యవస్థలకు దీర్ఘకాలిక పరిష్కారం చూపగలదు. మరి ఎందుకు ఇప్పుడు మళ్ళీ దీనికి సంబంధించింది అంటే రేపు ఏప్రిల్ 16 నుంచి 14 to 16 ఆ టైంలో మళ్ళీ సుప్రీంకోర్టు దీన్ని విచారిస్తాను అని చెప్పి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చింది.
అసలు ఎందుకు విచారించాలి? అయ్యప్ప స్వామి ఆలయంలో నైష్ఠిక బ్రహ్మచర్యం అనేటువంటి రూల్ ఇప్పటిది కాదు, మనం పెట్టుకున్నది కాదు. రాజ్యాంగం పుట్టడానికి ముందే ఆ రూల్ అనేది అక్కడ చాలా స్పష్టంగా ఉంది. రాజ్యాంగం రాసుకున్నాం. అక్కడికేమి హిందువులు అందరినీ రావద్దు, హిందువులు ఎందుకంటే కొన్ని ఆలయాల్లో కొంతమందిని పరిమితం చేస్తూ కొంతమందికి దళితుల్ని కొంతమందిని రానివ్వకుండా గతంలో ఉన్నటువంటి కొన్ని దిగజారుడు దిక్కుమాలిన ఆచార వ్యవహారాలు వీటన్నిటినీ కూడా మనం కాల తరిమేశాం. అయ్యప్ప స్వామి ఆలయంలోకి ప్రవేశం అందరికీ, హిందువులందరికీ ఉంది అనేది చాలా స్పష్టంగా ముందు నుంచి చెప్తున్నాం. అయితే 10 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉండేటువంటి మహిళలకి మాత్రమే ప్రవేశం లేదు. 50 ఏళ్ళు నిండినటువంటి వాళ్ళు రావచ్చు. ఇంకొక ఆలయంలో ఎలాంటి పరిమితులు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా వెళ్ళొచ్చు అనేది చెప్తున్నాం. అట్ the same time మరి పురుషులకి కూడా ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నటువంటి ఆలయాల్లోకి సుప్రీంకోర్టు పర్మిషన్ ఇస్తుందా అని అడిగే రకం హిందువులు కాదు. ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు, సంస్కృతి, సాంప్రదాయం, ఆ ఆలయానికి ఉండేటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ కూడా తెలుసు కాబట్టే మనం అడగాల్సిన పని లేదు. కానీ మితిమీరినటువంటి స్వేచ్ఛ, లేదంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి మత స్వాతంత్రపు స్వేచ్ఛ అని కూడా అనడానికి లేదు, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అని చెప్పడానికి కూడా లేదు. లేదు రాజ్యాంగం ఇచ్చేసింది ఇక నా ఇష్టం అనేటువంటిది నాకుంది, నేను నా ఇష్టం వచ్చింది మాట్లాడతాను, నేను ఎక్కడికైనా వెళ్తాను, నేను సిటిజన్ కాబట్టి అంటే there is a limitation. ఇది ఎందుకు గుర్తుపెట్టుకోవడం లేదు? I question గౌరవ సుప్రీంకోర్టు వారిని కూడా, ఎందుకు సార్ ఇందులో ఎంటర్ అవ్వాల్సినటువంటి అవసరం న్యాయ వ్యవస్థకి ఏమొచ్చింది? ఇక్కడ ఎవరి ఇది వివక్ష కాదు. 10 నుంచి 50 ఏళ్ళు ఉండేటువంటి వాళ్ళని రానివ్వకపోవడం అనేది వివక్ష కానే కాదు, అది ఆలయ సాంప్రదాయం. ఎప్పటి నుంచి అని చెప్పాలి, శతాబ్దాల నుంచి ఉన్నటువంటి ఆ సాంప్రదాయాన్ని కాదు అని ఏ విధంగా మీరు చేస్తారు? రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా మొన్న అయ్యప్ప స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు కదా, ఆవిడ మహిళ, హైందవ మహిళ, గిరిజనులు. ఎవరన్నా అడ్డం పడ్డారా? రానివ్వమని చెప్పారా? మహిళలకి ప్రవేశం లేదు అని చెప్పారా? లేదే. కేవలం 10 ఏళ్ల నుంచి 50 ఏళ్ల మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ప్రవేశం లేదు అని చెప్పారు. అది ఎందుకు పట్టించుకోరు? ఎందుకని ఒక ధర్మం, ఇది నిజంగా ధర్మం మీద దాడి జరుగుతూ ఉంటే ఎందుకు కోర్టులు పదే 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 ఇలాంటి పిటిషన్లు తీసుకొని ఎందుకు విచారిస్తాయి? మరి మిగతా మతాచారాల్లోకి వెళ్ళి ఏమైనా మాట్లాడుతున్నారా?
మాట్లాడగలుగుతున్నారా? లేదు, వాటి మీద ఏం లేదు. మాట్లాడితే మొన్న మధ్యన వచ్చింది హిజాబ్కి సంబంధించి ఒక మాట మాట్లాడారు, తర్వాత ట్రిపుల్ తలాక్ దీని మీద మాట్లాడారు, అదొక్కటే. మరి మిగతావి వాళ్ళు మాకు కోర్టు చట్టాలు, రాజ్యాంగం ఇవన్నీ కాదు, మాకు షరియా లాస్ మాత్రమే అని చెప్పి మహమ్మదీలు చెప్తున్నారు కదా. మరి దాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు? కేవలం హిందువులకి సంబంధించినటువంటి ఆలయ ఆచార వ్యవహారాలు, సంస్కృతి సాంప్రదాయాల్లో మాత్రమే వివక్ష అనేటువంటి పేరుతో ఇలాంటి అవసరం లేనటువంటి పిటిషన్ని గౌరవ సుప్రీంకోర్టు వారు ఎందుకని యాక్సెప్ట్ చేస్తున్నారు? దీని మీద విపరీతమైనటువంటి చర్చ సమాజంలో జరగనిస్తున్నారు. మరి ఇది మనోభావాల్ని దెబ్బతీయడం కాదా? ఈ పిటిషన్స్ తీసుకోవడం కూడా హిందువుల మనోభావాల్ని దెబ్బతీయడం కిందే వస్తుందిగా. అలాగే మనం చూసాం తిరుపరంకుండ్రం, దానికి ఉన్నటువంటి చరిత్ర అందరికీ తెలిసినటువంటిదే. అయినా సరే అక్కడ ఒక ప్రభుత్వం అడ్డం పడుతోంది. ఏమిటి ఈ సంస్కృతి సాంప్రదాయాల మీద, హిందువుల సాంప్రదాయాల మీద, ఆలయ ఆచార వ్యవహారాల మీద ఏమిటి దాడి అని చెప్పి ప్రశ్నిస్తుంటే సమాధానం దొరకట్లేదు. ప్రశ్నించేటువంటి వాళ్ళు మాత్రం మతోన్మాదులుగా మిగిలిపోతున్నారు. ఏమనాలి ఇంకా? చూద్దాం మళ్ళీ ఈసారి ఎటువంటి చర్చ ఎంత లెవెల్కి వెళ్తుంది అనేది. దీని మీద మీ అభిప్రాయం తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.